పసిడి ధరలు పట్టపగ్గాలు లేకుండా పరుగులు పెడుతున్నాయి. కొనే దమ్ముందా అంటూ కస్టమర్స్ను సవాల్ చేస్తున్నాయి. ఆల్మోస్ట్ లక్షా ఇరవై వేలకు దగ్గరగా వచ్చేసింది బంగారం. మరో రెండు నెలల్లో లక్షన్నర దాటడం ఖాయమనే అంచనాలను కల్పించింది. మధ్య మధ్యలో తగ్గుతున్నప్పటికీ అది స్వల్పమే.
బంగారం ధరలు రోజు రోజుకి రికార్డు స్థాయిలో దూసుకెళ్తున్నాయి. రెండు మూడు రోజులకోసారి ఆల్ టైమ్ హైని టచ్ చేస్తోంది. తాజాగా ఢిల్లీలో రెండు వేలకు పైగా పెరిగి ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలకు చేరుకుంది. బలమైన అంతర్జాతీయ సంకేతాల వల్ల సోమవారం దేశ రాజధానిలో పది గ్రాముల బంగారం ధర రెండు వేల రెండు వందలు పెరిగి లక్ష పదహారు వేల రెండు వందల రూపాయల రికార్డు గరిష్ట స్థాయికి చేరింది. ఇవాళ అది మరింతగా పెరిగింది. ఒక్క రోజులోనే రెండు వేల తొమ్మిది వందల రూపాయలు పెరిగింది. మరోవైపు వెండి ధర కూడా భారీగా పెరిగింది. ఆల్ ఇండియా సరాఫా అసోసియేషన్ ప్రకారం ఢిల్లీ మార్కెట్లో కిలో వెండి లక్ష ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలకు చేరుకుంది. ఓవైపు డాలర్తో రూపాయి విలువ కనిష్ట స్థాయికి పడిపోవడం, H one B visa fee పెంపు లాంటివి బంగారం ధరలను ప్రభావితం చేస్తున్నాయి. ఇటు హైదరాబాద్ మార్కెట్లోనూ బంగారం ధర సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. మంగళవారం సాయంత్రం నాలుగు గంటల సమయానికి హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదిహేడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఈ వారాంతానికి తులం స్వచ్ఛమైన బంగారం లక్ష ఇరవై ఒక్క వేలు దాటుతుందని అంచనా వేస్తున్నారు. బంగారం ధరలు భగ్గుమంటుండటంతో గోల్డ్ లవర్స్ భయపడిపోతున్నారు. మరికొన్ని రోజుల్లో బంగారం ధరలు ఎవరూ ఊహించలేని స్థాయికి పెరుగుతాయని విశ్లేషణలు వెల్లువెత్తుతున్నాయి.